మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, SIP ద్వారా అయి ఉండొచ్చు, లేదంటే లంసంలో అయి ఉండొచ్చు. జనరల్గా అసలు ఈ సంవత్సరం మనం ఇన్వెస్ట్ చేసిన ఫండ్సే బెస్టా, లేదంటే ఇంకేదైనా ఉన్నాయా, ఆ, ఏదైనా మిస్ అయ్యామా మనం అనుకు అనుకుంటూ ఉంటారు. సో మీ అందరి కోసమే రెండు వేల ఇరవై ఐదులో the best mutual funds ఏంటి అనేది తెలుసుకుందాము. మనకి ఇవి తెలియజేయబోతున్నారు సీనియర్ సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన RamaChandraMurthy గారు. సో ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బాగా పర్ఫామ్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నాం, నాకు ఎంత ఎక్సైట్మెంట్ ఉందంటే లాస్ట్ ఇయర్ మార్కెట్ ఏ విధంగా ఉంది, ఎంత అంటే ట్రంప్ అనే పర్సన్ అలాగే యుఎస్ వల్ల మన ఇండియన్ మార్కెట్ ఎలా రైజ్ అవుతూ అప్ అవుతూ ఇలా డౌన్ అవుతూ ఎలా ఎలా జరిగిందో జర్నీ చూసాం. అలాంటి టైంలో కూడా బాగా పర్ఫామ్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ ఏంటని అని చాలా క్యూరియస్గా ఉంది నాకు.
అవునండి. మంచి క్వెషన్ సార్ ఇది. ఎందుకంటే ఒక రివ్యూ లాగా చూస్తే మ్యూచువల్ ఫండ్‌లో ఆహ్, ఇప్పుడు మార్కెట్స్ లా ట్వంటీ ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫైవ్‌లో ఏమి పెద్ద పర్ఫార్మెన్స్ ఇవ్వల. స్మాల్ అండ్ మిడ్ క్యాప్ అయితే బాగా డౌన్ అయినాయి. అలాగే ఈవెన్ మిడ్ క్యాప్ పర్ఫార్మెన్స్ అవ్వలేదు. ఆహ్, ఓన్లీ లార్జ్ క్యాప్ కొంత రిటర్న్ అయింది. సో, ఇప్పుడు ఈ డేటా మనం చూస్తే అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పుడు సింగిల్‌గా బాగా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్‌లో బాగా ఆహ్, పర్ఫార్మింగ్ ప్ర ఏమున్నాయంటే first Kotak multi cap regular plan. Kotak multi cap. ఈ వర్డ్ మల్టీ క్యాప్ అసెట్ ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంత ఈ గోల్డ్, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. మల్టీ క్యాప్ అంటే కొంత ఏంటంటే గోల్డ్, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి త్రీ ఇయర్స్ పర్ఫార్మెన్స్ చూస్తే ట్వంటీ త్రీ పర్సెంట్ ఉంది. అలాగే వన్ ఇయర్ పర్ఫార్మెన్స్ చూస్తే జస్ట్ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చాయి. సో ఏది మల్టీ క్యాప్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే కొంత అసెట్ ఇప్పుడు మల్టీ క్యాప్ ఫండ్సే బాగా పర్ఫామ్ చేసాయి. నెక్స్ట్ తీసుకున్న యాక్సిస్ మల్టీ క్యాప్ ఫండ్, ఇది సెకండ్ బెస్ట్ పర్ఫార్మింగ్ ప్రోడక్ట్. తర్వాత Nippon India multi cap fund, ఆ తర్వాత L I C M F multi cap fund, so తర్వాత వచ్చి HDFC multi cap fund, తర్వాత I C I C I Prudential multi cap fund, so Mahindra Mahindra life multi cap fund, so I I T I multi cap fund, next Baroda B N P Paribas multi cap fund, so యూని union multi cap fund. అంటే దాదాపు పది కంపెనీలు కూడా అన్ని మల్టీ క్యాపే మనకి రిటర్న్స్ ఇచ్చాయి. ఇది యావరేజ్గా చూస్తే ఈ year five percent six percent ఇస్తుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చూస్తే యావరేజ్గా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఈ మల్టీ క్యాప్ ఇచ్చాయి. మిగతా అన్నీ కూడా చూసుకుంటే యావరేజ్గా నెగిటివ్ గ్రోత్ ఇచ్చాయి. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇవాళ మనము అంతకు ముందుకి ఇప్పటికి ఒక థింకింగ్ ప్యాటర్న్ మార్చుకోవాల్సింది ఏంటంటే కొంత మల్టీ క్యాప్ అసెట్లో కూడా మనం పెట్టాలి. అలాగే సెక్టర్ ఫండ్స్ అన్నీ కూడా డౌన్ అయినాయి. డిఫెన్స్ సెక్టర్ కానీ, pharma sector, I T sector, emerging sector, so అలాగే small and micro sector, so అలాగే మిడ్ క్యాప్ ఫండ్, సో ఇవన్నీ కూడా అండర్ పర్ఫామ్ అయిన ఇయర్.
లార్జ్ క్యాప్ ఫండ్ కొంచెం పర్ఫార్మెన్స్ యావరేజ్గా వచ్చింది. ఎందుకంటే index fund, so index fund, Nifty fund బాగా వచ్చాయి అన్నమాట, ఈటీ ఈటీఎఫ్స్. సో ఇప్పుడు దీన్ని బట్టి మనం అనలైజ్ చేసుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే కొంత మల్టీ క్యాప్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే కొంత గోల్డ్ అండ్ సిల్వర్ ఏవైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాటిల్లో కొంత మనీ మనం ఏ- తీసుకోవటం అనేది ఇప్పుడు మనకి అర్థమవుతుంది.
మెయిన్గా మీరు ఇప్పుడు చెప్తున్నప్పుడు ముఖ్యంగా మల్టీ క్యాప్ అనగప్పుడు డైవర్సిఫికేషన్కి ఉన్న ఇంపార్టెన్స్, దానికి ఉన్న వాల్యూ ఇలాంటి టైంలోనే అర్థమవుతుంది అనిపించింది సార్. ఎందుకంటే don't put your all eggs in one basket అంటే ఒకే దాంట్లో పెట్టడం వల్ల ఎలాంటి నష్టం చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఒకే దాంట్లో అంటే ఒక ఫండ్ అనే కాదు, సిమిలర్ కైండ్ ఆఫ్ అనుకోవచ్చు.
అసలు మ్యూచువల్ ఫండ్ అంటేనే డైవర్సిఫికేషను.
హ్మ్.
దానిలో కూడా ఇంకా డైవర్సిఫై చేయాల్సి వస్తుంది. మ్యూచువల్ ఫండ్ అంటేనే జనరల్గా డైవర్సిఫికేషన్.
అవును. అవునవును.
దాన్ని మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు మల్టీ క్యాప్లో కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈక్విటీ ఒకటి కలిపితే బాస్కెట్ తీసుకుంటే, రెండోది ఆల్టర్నేట్గా మల్టీ క్యాప్ కూడా పెట్టుకుంటే కానీ ఇప్పుడు మనం డైవర్సిఫికేషన్ కరెక్ట్గా అవ్వదని.
అండ్ మెయిన్గా సార్, ఇప్పుడు ఇలాంటి అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లాంటి ఇయర్స్ చూసుకున్నా, లేదంటే ట్రంప్ లాంటి పర్సన్స్ కానీ, అమెరికా నుంచి ఎఫ్ఐఎస్ పరంగా ఎటువంటి నష్టాన్ని మనం ముందుగా అంచనా వేద్దాం అనుకున్నా సరే, ఆ, ఈ మ్యూచువల్ ఫండ్స్లో స్టార్టింగ్ బిగినర్స్ కంటే కూడా ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, లేదంటే already five years down the line ఉన్న వాళ్ళు, వీళ్ళు ఒక మంచి కార్పస్కి వచ్చి ఇలాంటి విషయాల వల్ల మళ్ళీ వెనకబడతా ఉంటారు. సో వీళ్ళ ప్రకారం అయితే మీరు చెప్పండి, ఆ, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ అనే దాంట్లో ప్రొఫెషనల్స్ హెల్ప్ అనేది ఎంత ఇంపార్టెన్స్? ఎందుకంటే ఇంతకు ముందు వరకు డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా మంది వెళ్ళి చేసి ఉన్నారు ఈ two thousand twenty four twenty three ఈ టైంలో రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్ రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్ కంటే కూడా డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు చాలా నష్టపోయి ఉన్నారు. సో ఇక్కడ ప్రొఫెషనల్ వాళ్ళ ఇంపార్టెన్స్ ఎలా చెప్తారు?
అంటే ఇక్కడ నేను యాడ్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో డెసిషన్ మేకింగ్ తీసుకునేటప్పుడు డైరెక్ట్ ఫండ్స్ ఎక్కువ రిటర్న్ ఇస్తాయి ఇండైరెక్ట్గా కన్నా. రెగ్యులర్ ఫండ్స్ తీసుకుంటే వాళ్ళకి కూడా కొంత కమిషన్ వెళ్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక ఆల్టర్నేట్ ఏమొచ్చిందంటే, డైరెక్ట్ ఫండ్ తీసుకుంటూ ఆల్రెడీ ఒక స్పెషలిస్ట్ని పార్ట్ టైమ్గా కన్సల్టేషన్ ఫీజు ఇచ్చి మీరు తీసుకున్నారనుకోండి. సో మీరు అటు డైరెక్ట్లో తీసుకుంటారు, రెగ్యులర్ డైరెక్ట్ ఫండ్లో తీసుకొని కన్సల్టేషన్ ఫీజు లాగా ఇచ్చారనుకోండి, మీరు ఎక్కువ లాస్ అవ్వరు. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇప్పుడు అందరం కూడా ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ కమిషన్స్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. సో యాక్చువల్ బెనిఫిట్ వీళ్ళకి రావట్లేదు. సో ట్రయల్ కమిషన్ ఎక్కువ వెళ్తుంది అనేది ఒకటి ఉంది. ఈవెన్ మొన్న సె సెబీ కూడా రెగ్యులేట్ చేస్తాను అని చెప్తుంది.
లైక్ ఎంత పర్సెంట్ సార్ వాళ్ళకి వెళ్ళేది?
పాయింట్ ఫైవ్ నుంచి వన్ మధ్యలో వెళ్తుంది.
హ్మ్.
ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది, ఈ ట్రయల్ కమిషన్ వెళ్తుంటాయి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే యాక్చువల్గా ఇప్పుడు మార్కెట్స్ మైనస్ రిటర్న్స్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు మనీ తీసుకుంటున్నారు.
హుహు.
సో అలాంటప్పుడు డైరెక్ట్గా క్లయింట్స్కి ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటే ఓవరాల్గా డైరెక్టే better. But at the same time ఆ ఏ ఫండ్ తీసుకోవాలి అనేది కన్సల్టేషన్ తీసుకొని ఆ ఫీజు అది ఇచ్చేసి వన్ టైము మాట్లాడుకున్నారనుకోండి బెటర్ అనేది నా సజెషన్ అనమాట. ఇది నా పర్సనల్ సజెషనే. సో మీరు కూడా ఏంటంటే ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. బట్ ఇప్పుడు ఏంటంటే కొంత మల్టీ అసెట్ అనేది గ్రో ఉంది. అలాగే కొంత గోల్డ్ సిల్వర్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుందనేది మనకి డేటా అనేది మనకి అబ్జర్వ్ చేస్తుంది.
అండ్ ఇప్పుడు అంటే లాట్ ఆఫ్ అమౌంట్స్ ఇప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒకనొక టైంలో around two thousand twenty four స్టార్టింగ్లో ఎప్పుడు twenty five lakh crore S I P రూపంగా నమోదవుతుంది అని చెప్పేసి.
అవును.
అండ్ ఇండియా అనేది దాదాపుగా లార్జెస్ట్ పాపులేటెడ్ కంట్రీ. ఒకసారి మనం నిజంగా డొమెస్టిక్ స్ట్రెంత్ చూపిస్తే ఎఫ్ఐఎస్ అనే వాళ్ళు వచ్చినా రాకపోయినా మనం నిలబడగలిగే కంట్రీ అని చెప్పి చాలామంది అబ్రాడ్లో ఫారెన్ అనలిస్టులు కూడా చెప్తా ఉన్నారు. సో డొమెస్టిక్గా అన్నప్పుడు ఇండియన్ రిటైలర్స్ అయి ఉండొచ్చు, లేదంటే కొత్త ఇన్వెస్టర్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఇండివిజువల్ శాలరీడ్ ఎంప్లాయీస్ అయి ఉండొచ్చు, వీళ్ళు ఎటువంటి మోటివ్తో ఇన్వెస్ట్మెంట్లోకి రావచ్చు అంటారు?
వీళ్ళు ఏం చేయాలంటే అండి, డా ఇప్పుడు ఇన్ మ్యూచువల్ ఫండ్స్ని షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా తీసుకోకూడదు. కనీసం ఒక ఫైవ్ ఇయర్స్, ఎందుకంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒక బ్యాడ్ సైకిల్ ఉంటుంది, ఒక బ్యాడ్ ఇయర్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ ఇయర్లో అన్నీ కూడా డౌన్ అవుతాయి. కాబట్టి మనం ఏంటంటే ఇది ఒక షార్ట్ టర్మ్ ప్రోడక్ట్ లాగా కాకుండా ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా తీసుకోవాలి. అంటే టార్గెట్ మ్యూచువల్ ఫండ్ నేను ఏం కొనుక్కోవాలి, ఒక టెన్ ఇయర్స్, ఒక ఫైవ్ ఇయర్స్ అలా పెట్టుకోండి. అంతేగాని మార్కెట్ ఫాలో అవుతున్నప్పుడు ఎమోషనల్గా చాలామంది ఏంటంటే రిడెంప్షన్కి వెళ్తారు. అది చాలా చాలా రాంగ్. ఎందుకంటే మీరు చూస్తే రెండు వేల రెండు వేల టూ థౌజండ్లో నిఫ్టీ స్టార్ట్ అయింది. అలాగే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఇరవై ఐదేళ్లలో బోల్డ్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ అల్టిమేట్గా మార్కెట్ అనేది గ్రో అవుతూనే ఉంది. కాబట్టి మనం దీన్ని ఆ సినారియోని అర్థం చేసుకొని మనము స్టాక్ సెలెక్ట్ చేయలేకే మనం మ్యూచువల్ ఫండ్కి వెళ్తున్నాం. కాబట్టి దానిలో కూడా ఇంక మీరు టైమింగ్ కాకుండా long term investment five years ten years అలా చాలామంది మ్యూచువల్ ఫండ్లో సంపాదించారు, వెల్త్ క్రియేట్ అయింది. సో మ్యూచువల్ ఫండ్లో మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. సో కాబట్టి ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి రివ్యూ చేసుకోవటం ద్వారా ఏది వెళ్తుంది, సో వాటిల్లో కూడా మీరు కొంత మ్యూచువల్ ఫండ్ ఎంత యాడ్ చేసుకుంటే మీకు అప్పుడు ఇంకా గ్రోత్ కనపడుతుంది.
Wonderful sir, thank you so much sir again for the detail explanation.
Thank you sir.
ప్రతి ఒక్కరూ కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనే దాన్ని ఇనిషియల్గా ఎంత ఎర్లీగా కుదిరితే అంత ఎర్లీగా స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది. బట్ సార్ చెప్పిన విధంగా ప్రొఫెషనల్ ఫీజ్ విషయంలో చాలా క్లారిటీతో మీరు వాళ్ళకి ఎలా అప్రోచ్ అవుతారు అనేది up to your decision. But professional ఉండడం అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అగైన్ స్టాక్ మార్కెట్స్ అనేవి లాంగ్ టర్మ్ ఓరియంటెడ్ ప్రొడక్ట్ కాబట్టి దాన్ని షార్ట్ టర్మ్ ఓరియంటెడ్ ప్రొడక్ట్ అసలు చూడొద్దు. ముఖ్యంగా ప్రతిదీ కూడా ఆలోచించి అర్థం చేసుకుని డెసిషన్ అనేది తీసుకోండి. ఇదే ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రొఫెషనల్ హెల్ప్ కోసం మీరు సార్ని సంప్రదించవచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys. Thank you so much sir.
Thank you అండి. నమస్తే.